Hi friends, good morning. నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ మీరు అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, పూజ అది. అలాగే కడపలో స్పెషల్ వచ్చేసి పానీపూరి స్పెషల్ ఉంటుంది కదండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు నేను పార్సిల్ తీసుకొని వచ్చానమాట. ఇంటికి రాగానే వారికి ఆకలిగా అనిపిస్తుంది కదా, అందుకని తింటారులే అనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. బండిలోనే బయలుదేరాము. <laughs> మా వాడు వీడియో తీసాడు. వాడు చూడండి ఇంకా మైక్ అదంతా పెట్టుకొని ఎలా తీస్తున్నాడో.
బయట అయితే వెదర్ అంతా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, కొత్తగా మా అమ్మ మైక్ కొనింది ఫ్రెండ్స్. ఇదే ఆ మైక్.
బాగా వర్షం పడేటప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మామిడి చెట్టు అదంతా ఎలా ఉందో. మా అంకుల్ కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అమ్మ ముగ్గు వేసింది ఫ్రెండ్స్. ఎలా ఉంది ముగ్గు అయితే. ముగ్గు బాగుందా ఫ్రెండ్స్? ఏయ్, ఇదేం చెట్టు ఫ్రెండ్స్, మరి మా ఆంటీ నాటింది.
చూస్తున్నారు కదా మా వాడు మైక్ని ఎలా యూజ్ చేయాలి అనేసి వీడియో అంతా తీస్తూ ఉన్నాడనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ సంచులను పెట్టింది.
వాడే సరే వాని కోరిక మేరకు తీయమన్నాను. ఇంకా వాడికి కడుపు నొప్పి వస్తుంది అనేసి స్కూల్కి అంతా రెడీ అయ్యాడండి. ఆ తర్వాత కడుపు నొప్పి వస్తుంది అన్నాడు, అందుకని స్కూల్ ఇంకా dumma కొట్టాడు అనమాట. ఆ తర్వాత నేను ఇంకా వాడికి చిన్న చిన్న పనులు అవి అప్పగించాను అనమాట. ఇంకా ఈ సంచులు ఇవన్నీ కవర్స్ ఇవన్నీ తీసి పెడతాం కదండి, ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండిపోయినాయి అనమాట. అందుకని ఇవన్నీ వేరే వేరే చేయనానంటే పనికొచ్చేవి పనికిరానివి అన్నీ తీసేసాడనమాట. ఇట్లా పిల్లలకి చిన్న చిన్న పనులన్నీ చెప్పాలన్నమాట. ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా. అలాగే కొన్ని కూరగాయలు కూడా కట్ చేసి ఇచ్చాడు. గోంగూర అది ఒలిచి పెట్టాడు అనమాట.
ఇవాళ వీడియో వ్లాగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. పూజ అది నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఇవాళ వీడియో అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా మన ఛానల్ 3000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయిపోతారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, ఎప్పుడంటే అప్పుడు. ఇంతకు ముందే కదండి బట్టలు ఆరేసాను, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ ఇవన్నీ తీసుకొని ఇంకా మా ఇంటి ముందే వేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా అవుతుంది. మా వాడు వీడియో కూడా తీశాడు. క్లైమేట్ కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా వర్షం పడుతూ ఇలాగే వర్షాలన్నీ బాగా ఎక్కువగా పడాలని అనుకోవాలి ఈసారి మనం. లేకపోతే ఈసారి సమ్మర్లో ఉన్నట్టుగా ఉంటే మనం ఇంకా నెక్స్ట్ ఇయర్ అసలు తట్టుకోలేము. ఇంకా మళ్ళీ ఆ బట్టలన్నీ తెచ్చి ఇక్కడ మా ఇంటి ముందే వేసుకుంటున్నాను అనమాట.
ఇంకా వెదర్ చూడండి.
క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా? మీరు కూడా ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా తులసమ్మ అయితే ఇలా పైకి వచ్చేసి ఇలా బయటికి వాలిపోయి ఉంటుంది అనమాట. మారుద్దాం అనుకుంటున్నానండి, మార్చాలనా వద్దా మీరు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఇష్టం లేదు మారడము, ఎందుకంటే చెట్టు బాగుంది కదా అని మార్చడం ఇష్టం లేదనమాట. ఇంకా ఈ ఆషాఢం, శ్రావణం క్లీనింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. అన్ని వీడియోస్ కూడా వస్తాయి మీకు, షాపింగ్ వ్లాగ్స్ ఇట్లాంటివన్నీ కూడా. వీడియోస్ని చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉంటాయి, ఏమేమి కంటెంట్ ఉంటుంది అని తెలుసుకోవాలంటే ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేసేయండి. వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసేసేయండి. ఇంకా నేను ఫ్రైడే వచ్చేసి పూజ అది చేసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్కి అది వెళ్తానండి. ఇట్లా నిమ్మకాయ దీపాలు అవి కూడా వెలిగించుకుంటాను. ఇంకా అమ్మవారు చాలా బాగా చేశారండి గుడిలో, అందుకనే చిన్న క్లిప్పింగ్ ఒకటి యాడ్ చేశాను అనమాట. ఇంకా నైవేద్యంగా ఈరోజు చిత్రాన్నం అది తీసుకెళ్ళానండి. ఒకసారి ఐశ్వర్య దీపం వీడియో పెడదాము అనుకుంటున్నానండి, కానీ హడావిడిగా టైం కుదరట్లేదనమాట వీడియో మొత్తం తీయడానికి.
చూసారు ఫ్రెండ్స్, మేము పైనాపిల్ తెచ్చాం. అలాగే ఉప్పు కారం. ఇప్పుడు వేసేద్దాం ప్లేట్లో.
అట్లా వేయకూడదు నాన్న, నీట్గా రాదు.
అంతే.
కవరే మిదిలిస్తున్నారా? ముక్కలు చేశారా? ఓహో,
అయ్యా,
how many pieces?
1 2 3 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
ఏమైనా ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటే పిల్లలకి యాంగ్జైటీ ఎక్కువ అనమాట. ఫస్ట్ వాళ్ళు తినడం కంటే ఎక్కువగా. ఇంకా పైనాపిల్ ఎక్కువ తింటే నోరు పొక్కేస్తుందండి. మీకు కూడా అంతేనా? మాకైతే అలానే అనిపిస్తుంది. ఇది తిన్న తర్వాత వేరే ఏదైనా తిన్నా కూడా టేస్ట్ కూడా వేరేలాగా అనిపిస్తుంది అనమాట. అంటే అన్నము కూరలు ఇలా ఏమైనా తిన్నా కూడా వేరేలాగా అనిపిస్తుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి బాగానే దొరుకుతున్నాయండి, మీరు కూడా తెచ్చుకోండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా బాగా దొరుకుతున్నాయి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.